DTV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సరస్వతి పుష్కరాలు పనుల వేగం పెంచాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గురువారం కాళేశ్వరం ఈవో కార్యాలయంలో ఎస్పీ కిరణ్ ఖరేతో కలిసి పుష్కరాలు సందర్భంగా చేపడుతున్న పనులపై పంచాయతీరాజు, విద్యుత్, ఇరిగేషన్, ఆర్డబ్ల్యూఎస్, ఇక వైద్య దేవస్థానం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఐదు వరకు కూడా పుష్కరాలు అన్ని పనులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఇక పుష్కరాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం చేపట్టిన అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయాలని సూచించారు. ఎస్పీ కిరణ్ ఖరే మాట్లాడుతూ వాచ్ టవర్ ఏర్పాటు చేయాలని సూచించారు. వాహనాలు పార్కింగ్ స్థలాలు గుర్తించి నివేదికను అందజేయాలని తెలిపారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థలు అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, ఇరిగేషన్ ఈ తిరుపతి, అదేవిధంగా పిఆర్ఈఈ వెంకటేశ్వర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మధుసూదన్, ఇక డిపిఓ నారాయణరావు, విద్యుత్ శాఖ డిఈ రామిరెడ్డి, ఇక దేవస్థానము ఈవో మహేష్, ఇక ఆర్కిటెక్చర్ సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
One zero eight point five one zero eight point five మీద వాళ్ళు ఏమంటున్నారంటే వన్ లెవెన్ అంటున్నారు. One one eleven ghat next so next ghat అంటే అది ఘాట్ మాత్రం ఇదే లెవెల్లోనే ఉంటుంది. ఘాట్ ఇక్కడే ఉంటుంది, వన్ జీరో ఎయిట్లోనే ఉంటుంది. సరస్వతి విగ్రహం మాత్రం వన్ టెన్ దగ్గర కానీ వన్ వన్ లెవెన్ దగ్గర కానీ సిక్స్టీ మీటర్స్ దగ్గర మనం చూపిస్తున్నాం సార్. సిక్స్టీ సెవెంటీ మీటర్స్ దగ్గర, ఇక్కడ నుంచి సెవెంటీ మీటర్స్ దగ్గర ఈ ఈ ప్రాంతంలో చూపిస్తున్నాం. మోడిఫైడ్ నిన్న నిన్న డిస్కస్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక థర్టీ మీటర్స్ వెళ్ళాలి. ఆ సెకండ్ పోల్ దగ్గర థర్టీ మీటర్స్ ఉంటుంది, అది అది థర్టీ మీటర్స్ ఉంటుంది.
అవును అవును పెట్టాడు, ఇంకా మేము చెప్పలే కదా.
అక్కడ నుంచి parking for tent city will start.
Parking, we did not say specify the parking.
సరే.
So parking అంతా ఈ ఏరియా అనుకుంటున్నాను, రెండు లాగా వస్తుంది.
Parking.
దీంట్లో ఇక్కడ ఇక్కడ ఎక్స్పాన్షన్ జాయింట్ ఉంటుంది సార్ ఘాట్లోనే, ఎందుకంటే ఫుల్ లెంత్ మనం కట్టలేం కాబట్టి దాన్ని మధ్యలో. What is so దీని పక్కది ramp sir, this is a ramp.
So now, now, now we have to go.
దీని పక్క నుంచి ramp.
Now we have to go this side, huh?
We have to go this side.
Okay.
I'm orienting it exactly like this.
This side.
What is the distance around?
So what is that cultivated?
ఇది ఇది థర్టీ మీటర్స్ సార్. ఇది థర్టీ మీటర్స్. ఇంకా ఇది ఇది ఫిఫ్టీ ఎయిట్ మీటర్స్.